Praise lord. క్రీస్తునందు పిల్లలు మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఈ ఛానల్ ద్వారా తెలియజేసే ప్రతి విషయాల కోసం మీరు ప్రార్థిస్తున్నారని ప్రభువుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి మరొక నూతన అంశాన్ని ప్రార్థన అవసరతగా మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేస్తున్నారు. గురువారం 9వ తారీఖున దేవుడు ప్రార్థనలో ఉండగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. తిరుపతి యొక్క జిల్లా క్షేమం కోసం అందరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని దేవుని ప్రేమను బట్టి మనం చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మా ఆంధ్ర రాష్ట్రంలో నాయన తండ్రి తిరుపతి జిల్లా యొక్క క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. ఆ ప్రాంతానికి నాయన తండ్రి క్షేమాన్ని ఇవ్వండి. అపవాది ఏ రీతిగా నాయన తండ్రి ఆ ప్రాంతాన్ని నష్టం కలగచేయాలని యోచించినాడో వాడి ఆలోచనలను అణిచివేయండి ప్రభా. అక్కడున్న ప్రజలకి క్షేమం ఇవ్వండి అయా తండ్రి. అన్ని విషయాలు నాయన తండ్రి ప్రజల మధ్య నెమ్మది ఆయా తండ్రి సఖ్యత దయచేయండి నాయన. మత సామ్రస్యత నడుచుకునే మనస్తత్వం దయచేయండి నాయన. అయా తండ్రి ఆర్థిక సంబంధమైన నష్టం కానీ, ప్రకృతి వైపరీత్యం కానీ, ప్రజల మధ్య విభేదాలు కానీ ఎలాంటి పునరావృతం కాకుండా మీరు నాయన తండ్రి అధికారుల్ని అక్కడున్న ప్రాంత ప్రజానీకాన్ని స్వాధీనపరుచుకుని కాపుదల క్షేమము సుభిక్షాన్ని దయచేయమని నమ్మదగిన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును. God bless you.